ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్స్ అంటే మన తల్లిదండ్రులు ఎవరైతే 60 ఇయర్స్, 70 ఇయర్స్ పైబడి ఉంటారో వాళ్ళందరూ they will comes under the senior citizens category. So ఎవరైతే పిల్లలు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఆలన పాలన పోషించకుండా, పట్టించుకోకుండా ఉంటారో వాళ్ళ కోసమే ఒక చట్టం అనేది చేయబడింది. అదే Maintenance of Welfare of Parents and Senior Citizen Act 2007. దీని కింద ఎప్పుడైతే పేరెంట్స్కు వాళ్ళ పిల్లలు పట్టించుకోకుంటే, వాళ్ళ పిల్లలు వాళ్ళ యొక్క బాగోగులు చూసుకోకుండా, వాళ్ళని ఇంట్లో ఉంచుకోకుండా, వాళ్ళకి మెయింటెనెన్స్ ఇవ్వకుండా ఏదన్నా హరాస్మెంట్ చేసినా ఇట్లాంటి వాటికి ఒక ట్రిబ్యునల్ అనేది పెట్టినారు. ట్రిబ్యునల్ అంటే ఎవరు? Sub divisional officer or RDO, revenue divisional ఆఫీసరే ఒక ట్రిబ్యునల్ అంటే ఒక కోర్టు మాదిరిగా వ్యవహరిస్తుంట. అది అతనికి ఎవరైతే అప్లికేషన్ సెక్షన్ 7 కింద ఆర్డీఓకు అప్లికేషన్ పెడితే అట్లాంటి వాటిని అతను ఎంక్వైరీ చేసి అతను డబ్బు కట్టమని, మెయింటెనెన్స్ చూడమని, ఇంట్లో కూడా ఉంచుకోమని ఆర్డర్ వేస్తారు. సపోజే ఆ ఇంట్లో నుంచి ఆమెను బయటికి గెంటేసి ఏమే కొడుకు ఒకడే ఉంటుంటే అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆమె ఇంట్లో నుంచి తీసుకోవాలని, ఒకవేళ లేకపోతే ఆ ఇల్లును ఖాళీ చేయించేసి ఆమె ఇంటిని ఆమెకు హ్యాండ్ ఓవర్ చేసేటువంటి అధికారాలు ఉన్నాయి. ఇట్లాంటి వాటిలో ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేసిన తర్వాత 90 రోజుల్లో మెయింటెనెన్స్ ఇవ్వాల్సింటే మెయింటెనెన్స్ ఇవ్వాలి, లేకుంటే ఇల్లు ఆమె ఇల్లు ఆమెకి ఇవ్వాలా, లేకుంటే కొడుకులు ఇంటికి తీసుకుపోయి పెట్టుకోవాలా. ఒక 90 రోజుల ఆర్డర్ అనేది ఒకటి పాస్ చేస్తారు. ఒక ప్రత్యేక పరిస్థితుల్లో ఒకవేళ గిన కేసులో గిన వస్తే దాంట్లో ఇంకో 30 డేస్ టైం ఇస్తారు. సపోజ్ అతను ఇచ్చినటువంటి ఆర్డర్ను కొడుకులు ఒప్పుకోలేదనుకో, అతను ట్రిబ్యునల్ అంటే అప్లై ట్రిబ్యునల్ అంటే ఎవరు? కలెక్టర్ ర్యాంకు ఉండేటువంటి వాళ్ళ దగ్గరికి అతను వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి వాళ్ళు అప్పీల్ అనేది పెట్టచ్చు. అయితే ఇట్లాంటి పరిస్థితుల్లో మన హైదరాబాద్లోనే శకుంతలాబాయ్ అనే ఆమెకు కొడుకు పట్టించుకోవడం లేదు. ఆమె కేసు వేసింది, కొడుకు ఇల్లును ఖాళీ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పినాడు. చెప్పి టైం తీసుకున్నాడు. అయినా కూడా హ్యాండ్ ఓవర్ చేయడం లేదు. ఆమె వెళ్ళి మళ్ళీ ఆర్డీఓ గారికి రిపోర్ట్ చేస్తే ఆర్డీఓ గారు పిలిపించి ఇల్లు ఖాళీ చేస్తామని టైం తీసుకుని కూడా చేయలేదు. కాబట్టి ఎప్పుడైతే ఆ ఇల్లు ఖాళీ చేసిన ఆర్డీఓ వాళ్ళు వెళ్తే అక్కడ ఇంటికి తాళం వేసేసి వెళ్ళిపోయాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆర్డీఓకు 100కు 100% అధికారం ఉంది ఏమి సీజ్ చేయడానికి. అది ఇంటిని సీజ్ చేయడానికి, ఇంటిని సీజ్ చేసేసి తాళాలు తీసుకొని వెళ్ళిపోయాడు. ఒకవేళ అతని ఆర్డర్ను గిన అమలుపరచుకుంటే ఎవరైనా కూడా, అంటే పిల్లలు ఆర్డీఓ ఆర్డర్ను అమలు పరచుకుంటే అతనికి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటే సిఆర్పిసి జైలు శిక్షలు వేసేటువంటి అధికారము ఈ చట్టం అనేది కల్పిస్తుంది. ఇంకా ఏమంటే తల్లిదండ్రులను ఎవరైతే విసిగిస్తారో వాళ్ళు పిల్లలకి ఇచ్చేటువంటి ఆస్తిలో అటువంటి హక్కును కూడా వాళ్ళను రద్దు చేసేటువంటి అధికారం ఉంది. సపోజ్ ఆమె మీ తల్లిదండ్రులు ఆర్డీఓకి అప్లికేషన్ పెడితే మా పిల్లలు నన్ను చూసుకోలేదు కాబట్టి వాళ్లకు ఆస్తిలోంచి వచ్చేటువంటి భాగము ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయమని అప్లికేషన్ పెడితే ఆర్డీఓ గారు ఆర్డర్ పాస్ చేస్తారు. అంటే మీకు పిల్లలకు ఆస్తి హక్కు రద్దు చేసేటువంటి అధికారము ట్రైబ్యునల్కు ఉంది. అంటే మీ తల్లికి తల్లిదండ్రులకు ఉందన్నమాట.